వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ అలభ్యాం బ్రహ్మాద్యైః ముదమనుభవిష్యామి హృదయే. బ్రహ్మాదులు అనుభవించినటువంటి ఆనందాన్ని ఆ పాదాలు పట్టుకున్నప్పుడు నేను అనుభవిస్తాను. ఇప్పుడు కూర్చుని పాదములు పైకెత్తినటువంటి వెంకటేశ్వరుడి పాదముల యొక్క అరికాళ్లలో ఉన్న చిహ్నములను అన్నమయ్య చూశాడు. ఇవి మీకు నాకు కనపడతాయా అంటే మీకు కనపడచ్చు, మీరు భక్తులు కాబట్టి అనుకోండి, నేను మిమ్మల్ని ఎందుకు చిన్నపుచ్చాలి. అవి ఎవరికి కనపడతాయి? బాహ్యంలో చూస్తే కనపడేవి కావు. అది మనం నోటితో చెప్తామంతే శ్లోకం. రేఖామయద్వశుశాకలశాంతపత్ర వజ్రంకుశాంబురుహకల్పక శంఖ చక్రై. ఆగు, నువ్వు చూసావా అంటే ఎప్పుడు చూసావు? ఎప్పుడు నిలబడ్డ పాదాలేగా నువ్వు చూసింది. అరికాళ్ళు ఎప్పుడు చూసావు? చూడలేదు. అరికాళ్ళు చూడడానికి కదులుతూ వెళ్ళిపోయిన దర్శనంలో దొరకవు. ఎప్పుడు దొరుకుతాయి? ఇంద్రియాల్ని వెనక్కి తీసేయాలి. వెనక్కి తీసేసి మీరు ఇలా కూర్చుంటే, మీరు ధ్యానమునందు మగ్నమైపోతే, ధ్యానమగ్నులైతే, యోగరత్నావళి అని శంకరాచార్యులు వారు చేశారు. ఆ స్తోత్రంలో ఆయన ఒక మాట అంటారు. అందులో మీరు బాగా యోగ సమాధిలోకి వెళ్ళిపోయారు అని గుర్తు ఏమిటంటే, గాత్రం యదామ మలతాహ పరివేశయంతి. మొట్టమొదట మీకు బాహ్య స్మృతి పోయింది అని గుర్తు ఏమిటంటే, మీరు బాగా ధ్యానావస్థలో నిలబడిపోయారు అనడానికి గుర్తు తీగ మిమ్మల్ని నమ్ముతుంది.
నేను ఇక్కడ ఇలా స్థిరంగా కూర్చుని అక్కడ ఓ పుల్ల మొక్కెట్టి ఓ తీగ పెట్టాను అనుకోండి, ఇక్కడే కూర్చుని ఏదో మా ఆవిడితో నోట్లో పోయించేసుకుని కదలకుండా కూర్చున్నా, తీగ వచ్చి నన్ను అల్లుకోదు. ఎందుకో తెలుసా అండి, దానికి తెలిసి వీళ్ళు లేచిపోతాడు. అది అలా పక్కకి తిరిగి ఆ పుల్ల మొక్కను అల్లుకుంటుంది. అంటే కదలదింకా అని నమ్మితే అది వెళ్ళి అల్లుకుంటుంది. శంకరాచార్యులు వారు అన్నారు, శ్రీశైల శృంగ కుహరేషు కదోపలప్స్యే గాత్రం యదామ మలతాహ పరివేశయంతి కర్ణే యదాహ విరచయంతి ఖగాశ్చ నీడాస్ అన్నారు. నేను ఇలా కూర్చుంటే తీగలొచ్చి నన్ను అల్లుకోవాలి. తీగలు అల్లుకుంటే పక్షులు నమ్ముతాయి, వీడు లేవడింకా, వీడు స్తంభీభూతుడైపోయాడు ధ్యానంలో అని. ఇప్పుడు అవి ఏం చేస్తాయంటే పుల్ల ముక్కలు తెచ్చి చెవి కన్నంలో పెడతాయి. ఎందుకు పెడతాయి? గూడు కట్టుకుంటాయి. అసలు ఎంత నిద్రపోతున్నా చెవిలో పుల్ల పెడితే చటుక్కుని లేస్తాడు కదండి. చెవిలో పక్షులు పుల్లలు పెట్టాయి, ఆయన లేవలేదు. ఇప్పుడు రెండు పెద్ద పెద్ద పుల్లలు పెట్టి మిగిలిన పుల్లలు పెట్టి గూళ్ళు కట్టి గడ్డి పెట్టి, పక్షి ఊరుకుంటుందా? గుడ్లు పెట్టి పొదిగింది, పిల్లలు పెట్టింది. ఇప్పుడు అది వెళ్ళి ఆహారం పట్టుకొస్తుంది. ఇవన్నీ కో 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 కోలు ఆడుతుంటాయి. ఇవన్నీ రెండు చెవుల్లో కో కో కోలు ఆడుతున్నా ఈయన మాత్రం ధ్యానంలోనే అలా ఉన్నాడు. ఈయనకి స్మృతి లేదు, ఆయనకి చెవుల్లో పక్షులు గూళ్ళు కట్టాయని తెలియదు. నాకు అలాంటి స్థితి ఎప్పుడు వస్తుంది శంకరా అని అడిగారు శంకరాచార్య గారు. అది ఆయనకి లేక కాదు శంకర భగవత్పాదులకి. ఒరే యోగం అంటే అది, అలా అనుభవించగలవా? ఇంద్రియములను అలా వెనక్కి తీయగలవా? అటువంటి యోగ సమాధిలో నువ్వు నిలబడగలిగితే ఈశ్వరుడు నీ ముందు నర్తనం చేస్తాడు. ఈశ్వరుడి యొక్క దర్శనాన్ని నువ్వు అప్పుడు పొందగలవు. సాకార దర్శనమును పొందారు పెద్దలు. ఇది చెప్పడానికి అన్నమాచార్యులు వారు పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి, అంటే అంత భక్తి తాదాత్మ్యతతో నాకు ఈశ్వర దర్శనము తప్ప వేరొకటి అక్కర్లేదన్నంతగా గుండె నిండా ఆ తేనె నిండిపోతే అలా చూస్తూ కూర్చున్న వాడికి బయట కాదు దర్శనం, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఆవిడ బయట దొరికేది కాదు, అంతర్ముఖులైతే దొరుకుతుంది. ఆవిడ లోపల కనిపించేటటువంటి ఆ పాదములను దర్శనం చేశాను, ఆ పాదముల జంట నాకు కనపడింది, అవి ఎలా ఉన్నాయి అని అడిగారు అనుకోండి అన్నమాచార్యులు వారిని. ఆయన అన్నారు సరిలేని పాదాల జంట కంటి. ఇప్పుడు ఆయన పద్మాలం లేదు, నాకేమీ ఉపమానం వేయడానికి తోచలేదు. అంటే అసలు ఇంకా ప్రపంచంలో ఉన్న ఏ వస్తువు ఆ పాదములతో పోల్చడానికి సరిపోదు. ఇది ఎవరు చెప్పింది? చూసిన వాడు చెప్పింది కదండి. అంటే ఆ పాద సౌందర్యం ఎలా ఉంటుందో చూడండి. మనమైతే చూడలేదుగా, గొడవే లేదు. అస్తమానం ఒకసారి పాదపద్మం పాదారవిందం ఏదో ఒకటి అంటుంటే సరిపోయింది మనకి.
అనడం కాదు, శంకరుల హృదయం ఏమిటంటే శ్రీపతి పదార విందే అంటే ఆయన ఉద్దేశ్యం ఏమిటంటే, మళ్ళీ ముందుకెళ్ళు, అవినయమపనయ విష్ణో, వినయంతో ముందు నిలబడి శమయ దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయతారయ సంసార సాగరతః. ఆ స్థితిని పొంది నువ్వు పరమభక్తితో నిలబడగలిగితే ఇప్పుడే ఇక్కడే నీకు ఈశ్వర పాద దర్శనము అవుతుంది. నువ్వు చూడగలవు ఈశ్వర పాదములను. కాబట్టి శ్రీపతి పదార విందే, ఆయన యొక్క పాదములను చూడడానికి నీ మనస్సు అనేటటువంటి పద్మము తేనెతో నిండి ఉండాలి. ఆ భక్తి వినా మిగిలినవన్నీ ఉన్నాయనుకోండి. ఇదే శివానంద లహరిలో శంకర భగవత్పాదులు దెప్పి పొడిచారు. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జలమతి సమర్ప్యై చేత సరసిజముమానాద భవతే సుఖేనా వస్తాతుం జనైహ నజానాతి కిమహో. ఎందుకురా నువ్వు ఎక్కడో పర్వతాలు ఎక్కుతావు, శిఖరాలు ఎక్కుతావు, కొండలు ఎక్కుతావు, సరోవరాల్లో కెడతావు, పువ్వులు తెచ్చానంటావు, మారేడు దళాలు తెచ్చానంటావు, శివలింగానికి పూజ చేశానంటావు, ఇవన్నీ శివుడు అడిగాడా అంటే చెయ్యొద్దని నా ఉద్దేశ్యం కాదు. ఇవన్నీ శివుడు సృష్టించినవే. శివుడు అడిగింది ఏమిటో తెలుసా? సమర్పీచేత సరసిజముమానాద భవతే, నీ మనస్సనే పద్మాన్ని అక్కడ పెట్టగలవా? నీ మనస్సన్న పద్మాన్ని నువ్వు అక్కడ పెట్టగలిగితే సమర్ప్యైచేత సరసిజముమానాద భవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో. ఈశ్వరుడు నీ వెంట పరిగెడతాడు. ఈ జనులు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? బాహ్య పదార్థముల చేత ఈశ్వరుణ్ణి నేను గెలవగలనా అని ఎందుకు అనుకుంటున్నావు? నీ హృదయారవింద సమర్పణం చేయడం నేర్చుకో. నీ హృదయారవింద సమర్పణం అంటే ఏమిటి? ప్రేమ కలిగి ఉండుట. ప్రేమ మారుపేరే భక్తి. నేను ఏం చేస్తున్నా ఓసారి నా భార్యను తలుచుకుంటున్నానా లేదా ఇప్పుడు అంటే నువ్వు మాకు తెలుసా అనకండి, తలుచుకుంటున్నాను. ఉదయం లేస్తాను, ఏదో సంధ్యావందనం అవి అయిపోగానే ఒకసారి మా ఆవిడికి ఫోన్ చేసి నేను క్షేమంగానే ఉన్నానే, నువ్వు క్షేమంగా ఉన్నావా, నేను శుభ్రంగా తింటున్నాను, నువ్వు తింటున్నావా, నేను వచ్చి ఆఫీస్కి వెళ్తాను, నువ్వు ఇప్పుడు వెళుతున్నావా, నువ్వు వస్తున్నావా శనివారం అని ఓసారి భోగట్టా చేస్తాను. త్రికాల సంధ్యావందనంలా సాయంకాలం ఓసారి చేస్తాను, వీలైతే రాత్రి ఓసారి చేస్తాను. ఎందుకు చేస్తున్నాను అంటే నాకు ప్రీతి ఉంది కాబట్టి. నా భార్యని స్మరిస్తూనే ఉంటాను. అలాగా ఎందుకు స్మరిస్తానంటే నాకు ఆమె ఎందున్న ప్రీతి అటువంటిది. అంటే అంత పిచ్చాడివా అనుకోకండి, ఒక ఉదాహరణకి చెప్పానంటే మీద పెడితే బాగుండదండి. ప్రీతి ఉంటే స్మరించినట్టు నీవు కూడా ఈశ్వరుణ్ణి అలా స్మరించి నీ హృదయమును ఇవ్వగలవా?
అలా ఇవ్వగలిగితే అది పరమభక్తి. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, ఇందులో వెన్న పైకి తేలుతుంది. వెన్న తేలడం అంటే భగవంతుని యొక్క రూపగుణ విభూతులు అనబడేటటువంటి పాలని భగవద్భక్తి అనబడేటటువంటి సన్నని అగ్నిహోత్రం మీద బాగా వెచ్చ చేస్తే పొంగి ఎర్రటి తట్టు కడితే దాని మీద ఇత ఇతపూర్వం భగవంతుని యొక్క గుణములను బాగా అనుభవించి ధ్యానమును పొందినటువంటి గురువు యొక్క వాక్ అనబడేటటువంటి పెరుగు తోడైతే ఇది కూడా మననము చేత కదలకుండా అలా ఉండాలి. అంతేకాని కదిపేస్తే పెరుగు అవ్వదు పాలకుండా, మీకు అందరికీ తెలుసుగా. అలా ఉంచితే ఇది కూడా పెరుగైపోతుంది. ఇప్పుడు అందులోకి భక్తి అనబడేటటువంటి తాడు కట్టబడినటువంటి స్మరణలనే కవ్వాన్ని దింపి తిప్పితే లోపల నుంచి నిరతిశయ భక్తి అనేటటువంటి వెన్న పుడుతుంది. ఇప్పుడు ఈ వెన్న పైకి తేలుతుంది మజ్జిగలోంచి. ఈ తేలిన వెన్న అగ్ని తగిలితే కరిగిపోతుంది. మీరు అలా ఉంచితే మజ్జిగ మీద తేలి ఉంటుంది. ఈశ్వరుడికి దూరం చేసే ప్రయత్నం చేస్తే అసలు తట్టుకోలేని స్థితి వస్తుంది, శరీరంతోనే ఉండలేనంటాడు. లేకపోతే ఎప్పుడు భగవంతుని గురించి ఆలోచిస్తూ ఎందులో ఉన్నా పైకి తేలి ఉంటారు శుద్ధసత్వంలా వెన్న ముద్దల. ఇప్పుడు ఈ వెన్న తినడానికి కృష్ణుడు లోపలికి వస్తాడు. అందుకని వెన్న దొంగతనం చేశాడు. ఆయనకి చేత కాక ఆయనకి లేక కాదు. వారి ఇల్లు సొచ్చి కడవాలు దూరంబుగ నేయి త్రాగి తుత నా కడవల్ వీరింట నీసుతుండిట వారికి వీరికిని పెద్ద వాదయ్య సతి ఆడంజని మీగడ పెరుగోడక నీ చుతుడు త్రావి ఒకయించుకతా కోడలి మూతింజరి మీద కోడలు ముచ్చనుచునత్త కొట్టెల తాంగి ఓయమ్మ నీ కుమారుడు మాయిండ్లను పాలు పెరుగు మననీడమ్మ పోయదమెక్కడికైనను మాయన్నుల సురభులాన మంజులవాణి పుట్టి పుట్టలు నేడు దొంగిలపోయి వారిల్లు సొచ్చి తా ఉట్టి అందక రోలు రాళ్ళు ప్రోవిడి ఎక్కి చేపెట్ట చాలక కుండ కిందొక పెద్ద తూటనరించి నీ పట్టి మీగడపాలు చెరలు పట్టి త్రావే తలోదరి. ఇవన్నీ ఆయన దొంగతనాలని కాదు, భక్తుల యొక్క హృదయములో ఉన్న నిరతిశయ ప్రేమని ఆయన స్వీకరించడానికి ఆయనే వస్తాడు అని చెప్పడం. ఆ హృదయాలు ఈశ్వరుని యొక్క స్థానములు. అక్కడ ఈశ్వరుడు నివసిస్తూ ఉంటాడు ఆ గుండెల్లో. ఎందుకని అంటే ఆ గుండె అంత శుభ్రంగా, గుండె శుభ్రంగా అంటే నా ఉద్దేశ్యం బాహ్యంలోని కాదు, కొలెస్ట్రాల్ లేకుండా అలా అని కాదు నా ఉద్దేశ్యం. భక్తి మకరందముతో నిండి ఉంటే మకరందమునకు ఆ భృంగము వచ్చినట్లు వెన్నగా చెప్పినప్పుడు కృష్ణుడిగా ఈశ్వరుడు వస్తాడు. బ్రహ్మతత్వం ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది. ఇప్పుడు నువ్వు అలా నిలబడగలిగితే అది శ్రీపతి పదార విందే.
ఇప్పుడు బాగుందండి, శ్రీపతి పదారవిందే మాకు కొంతవరకు అర్థమైంది. మీరు చూడండి, ఈశ్వరుడు ఎందుకు దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాడో తెలుసా అండి? ఒక్కటే కారణం. అదేం ఒక్క అంత తేలికగా సాధన పట్టుపడిపోయేటటువంటిది ఏం కాదు. ఇలా మనం చక్కగా అన్ని సాధించేసుకున్నాం, భగవంతుణ్ణి పొందామన్నట్టు ఉంటుంది, అంతలో జారిపోతాడు. రాసలీలలో అంతే కదా, వాళ్ళ గోపికలతో ఆడుతుంటారు, అంతలో అంతర్ధానం అయిపోతాడు. అంటే వాళ్ళకి పిచ్చెక్కిపోయి నల్లనివాడు అని, ఆ నల్లనివాడు ఏదో మేలి నయనమ్ములవాడు, కృపారసమ్ముపై చల్లెడువాడు అని వాళ్ళందరూ ఆఖరికి ఎంత వెర్రెక్కిపోయారంటే, పున్నాగ కానవే పున్నాగ వందిత తిలకంబ కానవే తిలకనిటలు, ఘనసార కానవే ఘనసార శోభితు బంధూక కానవే బంధుమిత్రు, మన్మథ కానవే మన్మథాకారుని వంశంబ కానవే వంశధరుని, చందన కానవే చందన చర్చితు కుందంబ కానవే కుందరదను, ప్రియక పాదవ కానవే ప్రియ విహారు, ఇంద్రభూజను కానవే ఇంద్ర విభవు అనుచు గోపికలు పలికిరి ఆ లతల వద్ద అని వాళ్ళందరూ వెళ్ళి చెట్లని కూడా చూడకుండా చెట్లని పట్టుకుని కృష్ణుడున్నాడా కృష్ణుడున్నాడా అని అడిగారు. అంటే అంత వ్యామోహం భగవంతుడి మీద పెరిగింది. అంత వ్యామోహం పెరిగినటువంటి గుండెలకే అప్పుడప్పుడు ఆ చూసావా కృష్ణుడు మాతో ఉన్నాడు అనుకునేటప్పటికి అంతర్ధానం అయ్యాడు. అందుకని శంకరుల స్తోత్రం దీంతో ప్రారంభమైందంటే అవినయమపనయ విష్ణో దాంతో ప్రారంభం చేశారు. భగవంతుడు తనంత తానుగా కోరి కోరి ప్రేమగా వచ్చేటటువంటి ప్రదేశం ఏదో తెలుసా అండి? అమాయకంగా శుద్ధ భక్తితో భగవంతుణ్ణి ప్రేమించడం తప్ప ఇంకొకటి చేతకాని చోటికే ఈశ్వరుడు చేరుతాడు. భేషజాలున్న చోటికి పరమాత్మ చేరలేడు. ఎందుకో తెలుసా అండి? ఒక్కటే కారణం. ఇంట్లో అంతా అసహ్యంగా ఉంటే అక్కడికి వెళ్ళి యజమాని ఏం కూర్చుంటాడు? లోపలంతా రకరకాలైన రాగద్వేషాలు, భగవంతుడి విషయంలో కూడా ఇవన్నీ మేమే చేస్తున్నాం ఈశ్వరుడు కనుక్కున్న వాడికి ఈశ్వరుడు ఏం చిక్కుతాడు? చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిద్దాబ్జములం చిక్కడు శృతిలతి కావలి, అటువంటి వాడు చిక్కుతాడా? చిక్కడు. దేనికి చిక్కుతాడు? ఈశ్వరుడు కావాలని మీరు అడగక్కర్లేదు, ఈశ్వరుడు రావాలని మీరు అడగక్కర్లేదు. మీరు పరమ ప్రేమతో ఉంటే చాలు భగవంతుని పట్ల. అందుకే భూతదయాం విస్తారయ, అన్నిటి యందు ఈశ్వరుణ్ణి చూసి ప్రేమించగలగాలి. అలా ప్రేమించగలిగారనుకోండి, మీరు అడగక్కర్లేదు. వెన్న నా ఇంట్లో ఎత్తుకెళ్ళని అడిగారేంటి గోపికలు, ఆయనే వచ్చి ఎత్తుకెళ్ళవా? తేనె కోసం తామర పువ్వు బురదలో పుడితే ఆ పిలిచిందా వెళ్ళి నువ్వు రాసి తాక ఒక చిలుక అని, భృంగం వచ్చి తేనె తాగవా? మీ హృదయము స్వచ్ఛంగా ఉంటే ఈశ్వరుడు మీ కొరకు వస్తాడు. అందుకే మీరు చూడండి, ఎందుకు పుట్టాలి నందవ్రజంలో, ఎందుకు ఉండాలి కృష్ణుడు?
ఒక్కటే కారణం, నందవ్రజంలో కృష్ణుడు ఎందుకుంటాడో తెలుసా అండి? పోతన గారు చెప్పకుండా అందమైనటువంటి పద్యాలతో చెప్పారు. యశోదకి కొడుకు పుట్టాడు. యశోదకు కొడుకు పుడితే గోపికలకి ఎందుకు సంతోషం? వాళ్ళన్నారు, అబ్బబ్బా ఎన్నాళ్ళకి విన్నాం ఇంత మంచి మాట, చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాం ఈ యశోదకి ఓ కొడుకు పుడితే బాగుందని అని వాళ్ళన్నారు. ఏమి నోమ ఫలము ఇంత ప్రొద్దొక వార్త వింటిమ బలలా రవీనులలరా. కాబట్టి మన యశోద చిన్న మగవానిక నిన్నట చూచి వత్తమమ్మ సుదతులార, రండి రండి వెళ్ళి చూసొద్దాం అన్నారు. ఇంత అమాయకులైనటువంటి హృదయాలున్న వాళ్ళు కాబట్టే అక్కడికి ఆయన వచ్చి పుట్టాడు. వాళ్ళకి తెలియకపోవచ్చు పుట్టినవాడు పరంధాముడని, కానీ పరంధాముడు పుట్టింది సత్యమా కదా? అజాయమానో బహుధా విజాయతే, పుట్టవలసిన అవసరం లేనివాడు అక్కడ పుట్టాడా లేదా? ఇప్పుడు అక్కడ పుట్టాడు కాబట్టి వాళ్ళు ఆయనతో ఆడుకుంటారా ఆడుకోరా? ఆయన్ని ముట్టుకుంటారా ముట్టుకోరా? ఆయనకి స్నానం చేయిస్తారా స్నానం చేయించరా? ఇన్ని వైభోగాలు వాళ్ళకెలా పట్టాయి? మీరు చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని పరిశీలనం చేయాలి. ముట్టినే అనరు శంకరుడు, శ్రీపతి పదార విందే అన్నారంటే అంత భావన లోపల దాచి అంటారు ఆయన. వాళ్ళు ఎంత స్థాయికి వెళ్ళిపోయారంటే ఆ గోపికలు ఆ చిన్ని కృష్ణుణ్ణి తీసుకొచ్చి ఒళ్ళో పడుకోబెట్టుకున్నారు. బాలునికి నూనె తల ఎంటి పసుపు రాశి బోరు కాడించి హరిరక్ష పొమ్మటంచు జలము లొకకొన్ని చుట్టి పాడిరై యువిదలెల్లా. వాళ్ళు కాళ్ళు జాపు కూర్చుని, అందులో ఒక వృద్ధ గోపిక, వాళ్ళు తలగలిగితే మొలగడగరు, మొలగలిగితే తలగడగరు. అటువంటి వాళ్ళు కాళ్ళు జాపు కూర్చుని బట్ట పైకి పెట్టుకుని ఒక వృద్ధ గోపిక ఎవరైనా సాక్షాత్ పరంధాముడు, ఆయన యొక్క గోటి కాంతి యోగులకు దర్శనం కాలేదు. అటువంటి వాణ్ణి తీసుకొచ్చి కాళ్ళ మీద పడుకోబెట్టుకుంది ఆవిడ. పడుకోబెట్టుకుని బాలునికి నూనె తల ఎంటి, ఆయనకి ఒళ్ళంతా నూనె రాసింది. ఏమా చేతులు, ఎవరైనా చూడడం కుదురుతుందా అసలు? ఒక్క చెయ్యి కనపడితే అన్నమాచార్యుల వారు ఒక కీర్తనే చేసేశారు. ఆ చేతి మీద దశావతారాల్ని చేతినడ్డు పెట్టి చూపించేశారు అన్నమాచార్యుల వారు. అటువంటి చేతులు పట్టుకుని పైకెత్తి వాటికి పసుపు రాయడమా, ఆయన బొజ్జకి నూనె రాయడమా, ఆయన గుండెలకి నూనె రాయడమా, ఆయన్ని కూర్చోబెట్టుకుని ఆయనకేమో నీళ్లు పోయడమా? ఎవరైనా? పోతన గారు అన్నారు, పలుతోయంబుల జగముల పలుతోయంబుల ముంచి భాసిల్లెడు వా పలు తోయగాడు పల్లవ లలనాకర తోయంబులందు చలగుచు తడియన్నారు. ఆయన ఈ లోకాలన్నింటినీ ప్రళయ జలాలతో ముంచెత్తి రావియాకు మీద పడుకొని బొటనవేలు నోట్లో పెట్టుకుని కరారవిందే కరారవిందేన పదారవిందం పదారవిందే అని తనలో తాను రమించేటటువంటి స్వరూపంగా వటపత్రశాయిగా పడుకునేటటువంటి మహానుభావుడు ఏమీ తెలియని వాళ్ళ గోపకాంతలు ఇలా దోషిళ్లతో నీళ్లు తీసి పోస్తే స్నానం చేయడం, ఆయన ఆయనకి స్నానం చేయించడమే సహస్ర ఆయన అత్యతిష్ట దశాంగుళం అని ఈ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా పది అంగుళాల పై వరకు పెరిగిపోయినటువంటి పరమాత్మ. అటువంటి వాణ్ణి ఏమీ చేత కాని ఒక గోపకాంత ఒళ్ళో పడుకోబెట్టుకుని నీళ్లు పోస్తోంది. ఏమి వాళ్ళ అదృష్టం! లోకాలన్నీ ఆయన చేతుల వంక చూసి ఇందరికీ అభయంబులిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి అని అన్నమయ్య స్తోత్రం చేస్తే ఆ చేతులు పట్టుకుని నూనె రాసి పసుపు రాసి ఒళ్ళు రుద్దుతోంది గోపికి. ఎవరావిడ? ఆవిడేం చదువుకున్నది కాదు, ఆవిడకేం ధ్యానం లేదు, ఆవిడకి ఏముంది? నిర్మల హృదయం ఉంది ఆవిడికి, నిర్మలమైన హృదయం ఉంది. పక్క వాళ్ళ సుఖాన్ని తన సుఖం అనుకోగలిగినటువంటి హృదయం ఉంది. పక్క వాళ్ళ కష్టం తన కష్టం అనుకోగలదు. అందుకే మన యశోద చిన్న మగవానిక నిన్నట చూచివత్తమం మసుదతులార అనగలిగింది ఆవిడ. అంతే, అక్కడ పుట్టాడు మహానుభావుడు. వాళ్ళేం ఊరుకున్నారా? ఆయన్ని తీసుకొచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టి బోర్లా పడుకోబెట్టేసి ఆయన వీపు మీద చేతులు పెట్టి కొట్టేశారు. జోజో కమలదళేక్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవ కరపద జోజో పూర్ణేందు వదన జోజో యనచున్ అంటూ జో కొట్టారు. ఆయన పడుకుంటాడా? ఆయన నిద్రపోడు. ఏమిటమ్మా యశోద నీ కొడుకు పడుకోడు అంటున్నారు, ఆయన్ని వీపు మీద కొట్టేస్తున్నారు. ఏమిట్రా మందర పర్వతాన్ని మోసినప్పుడు కూడా ఇంత మంట పెట్టలేదు, ఇలా కొట్టేస్తున్నారు ఏమిట్రా వీళ్ళు, ఎందుకు కొడుతున్నారని ఆలోచించేట ఆయన. ఇంతటి పరమాత్మ ధ్యానం చేయాల్సి వచ్చింది, వీళ్ళు ఎందుకు కొడుతున్నారు నన్ను ఇలాగా అంటే ఆయన అనుకున్నట్ట, ఓహో లోకములు నిదురపోవగ తా నిదురింపని శుభగుడు రమణులు జోకొట్టిపాడా తా నిదిరించిన క్రియ నోరకుండే కనుతెరవకయున్. వీళ్ళకి ఈ లోకంలో ఓ జబ్బుంది, సాయంకాలం అయితే పడుకుంటారు. నేను అందరూ పడుకున్నా పడుకోకుండా లేచి ఉండేటటువంటి స్వభావం నాది. నేనే పడుకుంటే ఇంకా లోకాలేం లేస్తాయి? ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భవనావళి, కన్ను మూస్తే ఇంకా లోకాలు లయమైపోతాయి. అందుకని నాకు తెలివిగా ఉండే లక్షణం నాది, పడుకునే లక్షణం వీళ్ళది. వీళ్ళు నేను కూడా పడుకోవట్లేదు అనుకుని ఈ లోకంలో పుట్టినందుకు నా వీపు మీద కొట్టేస్తున్నారు. కాబట్టి నేను పడుకున్నట్టు కళ్ళు మూసుకుంటే వీళ్ళు ఊరుకుంటారని ఆయన కళ్ళు మూసుకున్నట్టు. ఈ స్థితిని చూసి పోతన గారు అన్నారు, ఏ పాములిరుగక ఏ పారు మేటికి పశుల కాపరి ఇంట పాము కలిగే అన్నారు. అసలు ఆయనకి పుట్టుకంటే తెలియదయా, పశువులని కాసుకునేటటువంటి వాడింట్లోకి వెళ్ళి పుట్టాడు. ఏ తల్లి చనుబాలు ఎన్నడెరుగని ప్రోఢ తల్లి యశోద చనుల పాలు త్రావనెరిగి, ఏ కర్మయును లేక వెలయునొక్కడికి జతకర్మంబులు సంభవించి, ఏ హాని వృద్ధుల నిరుగని బ్రహ్మంబు పొదివిటిలో వృద్ధి పొందనుంది, ఏ చదువులనైన ఎలమి పండని పంట వల్లవీజనముల వాడ పండే, ఏ చదువులనైన ఇట్టిట్టిదనరాని అర్ధం అవ అవయవముల ఎందు అందముంది అన్నారు.
ఏమి పద్యం అండి పోతన గారిది. ఏ పాములెరుగక ఏ పారుమేటికి పశుల కాపరి ఇంట పాము కలిగి, ఏ ఏ తల్లి చనుబాలు ఎన్నడెరుగని ప్రోఢ తల్లి యశోద చనుల పాలు త్రావనెరిగే. ఆయనకి ఎప్పుడు తల్లి పాలు తాగడం తెలియదు. అటువంటి వాడు ఒక గోపకాంత యశోద చన్నుల పాలు తాగాడు ఆయన. ఏమావిడ అదృష్టం! జగదీశ్వరునకు చన్నిచ్చు తల్లిగా ఏమి నోము నోచెయి యశోద, పుత్రుడంచు అతని పోషించు తండ్రిగా నందుడేమి చేసే నందితాత్మ అన్నాడు శుకుడు. ఏమిటా వాళ్ళ అదృష్టం అసలు? నా కొడుకని పాలిచ్చిందా? నందుడు గబగబా వస్తుంటే చిన్ని కృష్ణుడు ఏమీ తెలియని వాళ్ళ నాన్నగారు వస్తున్నారని భయపడిపోయినట్టు పక్కన నక్కితే నందుడు చెప్పులు విప్పిలా చూసి ఒరే లోపల పెట్టు అంటే గబగబా నాన్నగారి చెప్పులు తీసి లోపల పెట్టి చెంబుతో నీళ్లట్టుకొచ్చి నాన్నగారండి అని కాళ్ళు కడిగాడా? నందుడు బుగ్గలు ఇలా పునికి లోపలికి వెళ్ళాడా? ఏరా అన్నం తినవా అంటే తింటాను నాన్నగారండి అండవా? ఏమిటా వాళ్ళ అదృష్టం, ఏం చేస్తే అలా అయింది అన్నాడు. ఏం చేశారు వాళ్ళు? భాగవతంలో మీరు విన్నారుగా, ఇప్పుడు మళ్ళీ అందులోకి ఎక్కడికే పెడతాను. కాబట్టి ఏ హాని వృద్ధుల నిరుగని బ్రహ్మంబు పొదివిటిలో వృద్ధి పొందనుంది. హాని వృద్ధి లేని బ్రహ్మం ఒళ్ళో పెరగడం మొదలుపెట్టింది యశోద ఒడిలో. ఏ చదువులనైన ఎలమి పండని, ఏ తపములనైన ఎలమి పండని పంట వల్లవీజనములవాడ పండే. తపస్సు చేత కూడా సిద్ధింప చెయ్యలేని బ్రహ్మము నందవ్రజంలో ఆడుకుంది పసిపిల్లాడిగా. ఒక్కటే కారణం, వాళ్ళ నిర్మల హృదయం. వాళ్ళకి ఏమీ తెలియదు. అసలు భాగవతంలో ఒక ఆశ్చర్యకరమైన సందర్భం ఉందండి. అన్నీ తెలుసు అనుకున్న వాడికి ఎంత రజోగుణం ఉందో, ఏ వీళ్ళెందుకు పనికొస్తారన్న వాళ్ళకి ఎంత నిర్మల హృదయం ఉంటుందో పోతన గారు ఒక అద్భుత ఘట్టాన్ని ఆవిష్కరించారు. ఎందుకు కృష్ణుడు పుట్టాడు అక్కడ. ఒకానొకప్పుడు ఆయన, అబ్బాయి మనందరం రేపు వనభోజనాలు చేద్దాం అన్నాడు. వనభోజనాలు చేద్దామంటే వాళ్ళేం వండినవి పాపం తీసుకెళ్లరు. నిన్న వండగా వండి తినగా మిగిలిపోయిన చద్దన్నం మూటలు కట్టుకుంటారు. నిలవ ఉంచిన ఊరగాయలు పట్టుకెళ్లారు వాళ్ళు. ఇవన్నీ ఎక్కడ పెట్టుకుంటారు? ఉట్టిలో పెట్టుకుంటారు. పెట్టుకుని వాళ్ళు వెళ్ళారు. వెడితే వాళ్ళకి చిత్రం ఏమిటంటే, ఆకలేస్తోంది మనం అన్నం తిందామా కృష్ణ అని ఎవడు అడగరు. వాళ్ళకి కృష్ణుడు పరబ్రహ్మం అని తెలియదు. కానీ కృష్ణుడితో ఆడుకుంటుంటారు, ఆయన్ని చూస్తుంటారు, ఆయన ఏం చెప్తే చేస్తుంటారు. కృష్ణుడు ఉదయం మనం అన్నం తిందాం రా, ఆకలి ఇట్లేదురా మీకు అంటే, కృష్ణ ఆకలిస్తోంది అన్నం తిందామంటారు. అంటే వాళ్ళకి ఏం చేసినా కృష్ణుడితోటే ఆకలి. ఆకలి కోసం కాదు, కృష్ణుడితో కలిసి తినడానికి ఆకలి. ఆడుకోవడం కృష్ణుడితో కలిసి ఆడుకోవడం ఆడుకోవడం అది వాళ్ళ అనుబంధం. ఆయన అన్నాడు, ఎండన్రగ్గితి రాకటంబడి తిరింకేలా విలంబింపగా రెండో బాలకులార సల్దికుడు వన్ రమ్యస్థలం బిక్కడి దండం లేగలు నీరు త్రాగి ఇరమందం పచ్చికల్ మేయుచున్ దండం దండంబై విహరించుచుండ అమందప్రీతి భక్షింతమే. రండి ఇక్కడ కూర్చుని మనందరం చక్కగా తెచ్చుకున్న సద్దన్నాలు తిందాం, ఆకలేయట్లేదు, ఎండెక్కిపోయింది, చక్కగా అదిగో పశువులన్నీ పచ్చగడ్డి తిని నీళ్లు తాగుతుంటాయి, రండి అన్నాడు.
వాళ్ళు అలా అన్నారంతే కృష్ణుడు. ఆ కృష్ణ ఆకలేస్తోంది తినేద్దాం తినేద్దాం అన్నారంతే. వాళ్ళు తినేద్దాం తినేద్దాం అంటే పంక్తి భోజనం కూర్చోరు. ఇది ఎందుకు కృష్ణుడు అక్కడ పుట్టాడో మీరు గమనించాలి.